అందరికీ నమస్కారం. మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి వరి కంకులు అని పిలుస్తారు వీటిని. గ్రామీణ ప్రాంతాలలో ఇప్పటికీ పక్షులకి ఆహారంగా పెట్టడానికి ఉపయోగించే అతి పురాతనమైన పద్ధతి ఈ విధంగా తయారు చేసి గ్రామీణ ప్రాంతాలలో అలాగే అటువంటి వరి కంకుల సాంప్రదాయం కూడా కాలానుగుణంగా కనుమరుగవుతుంది. అటువంటి కనుమరుగవుతున్నటువంటి సాంప్రదాయాన్ని మళ్ళా కొత్త తరం వాళ్ళకి తెలిసే విధంగా వినూత్నమైన ఆలోచనతో జి వేమవరం గ్రామానికి చెందినటువంటి విజయ్ కుమార్ అనే ఆయన వీటిని ప్రత్యేకంగా తయారు చేయించి ఇక్కడ కాకినాడలో ఎగ్జిబిట్ చేయడం జరిగింది. పక్షులకి ఆహారంగా పెట్టడానికి ఇటువంటి వరి కంకుల్ని ఉపయోగించడం జరిగేది. మరొక్కసారి అటువంటి వరి కంకులు మళ్ళా ఒక పురాతనమైన సాంప్రదాయాన్ని తెలుసుకొచ్చే విధంగా ఇక్కడ ఈ విజయ్ కుమార్ ఇక్కడ చూపించడం జరిగింది. ఒకసారి అది ఏ విధంగా ఉంటుంది, దీనికి సంబంధించిన పూర్తి చరిత్ర ఏంటి అన్న విషయాన్ని కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం సార్. నా జీ వేమవరం అండి, tallareavumandal అండి, కాకినాడ జిల్లా అండి. నా పేరు విజయ్ కుమార్ అండి, శ్రీకాళ. కష్టమైన పని అండి ఇది, చాలా శ్రమతో కూడిన పని. అయినా ఏదో ఏదో చెయ్యాలి, కొత్తదనంగా ఉండాలని మేము చేస్తున్నాం సార్. ఇది ప్రతి ఒక్కరూ తీసుకోండి. ఇది దీని కాస్ట్ పెద్ద ఏంగా తక్కువే అండి. మా కష్టానికి తగ్గ ఫలితమే దీన్ని తీసుకుంటాం. మేము కష్టం వేసుకోండి, మీరు పుణ్యాన్ని కట్టేదే కనుక మేము ఎక్కువ ఆశించమండి, డబ్బు లాభం తక్కువ ఆశిస్తున్నామండి. ఇందులోనే ఏదో రోజు పొద్దున్న సాయంత్రం దాకా అంతే కూలి పని వస్తుందండి, అంతకన్నా మాకు ఏమి ఎక్కువ ఏం రాదండి. ఏదో అమ్మాలని ప్రతి ఒక్క చేనే కొనుక్కునండి వరి మేము తయారు చేస్తాం. దీని కాస్ట్ 150 నుంచి మీ సైజుని పెట్టండి. సైజు ఇంకా ఒకరు పెద్ద గుడ్ల దగ్గర కట్టని పెద్ద తల్లించుకుంటారండి, దానికైతే కొద్ది కాస్ట్ ఎక్కువ పడుతుంది, కొద్ది చిన్నదైతే కొద్ది కాస్ట్ తక్కువ పడుతుందండి. ఒకరు గుడ్ల దగ్గర కట్టని బాగా పెద్ద సైజు వెళ్తారండి, అది సంవత్సరం ఒక 6 నెలలు వస్తుంది, అది కొంత కాస్ట్ ఎక్కువ పడుతుందండి. 150 నుంచి స్టార్టింగ్ అండి, సైజుని బట్టి సార్. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారండి కొనుక్కున్న వాళ్ళు. ఇది మా తాతలు ముత్తాతలు కట్టేవారు, ఇది ఇప్పుడు మీరు కడుతున్నారని చాలా ఫీల్ అవుతుంది. డబ్బుల గురించి వస్తలేదు కానీ ఆనందంగా కొన్ని పట్టుకెళ్ళి కడుతున్నారండి. ఇంచుమించు 2 నెలలకి 3 నెలలకి 10 తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. పక్షుల ప్రేమికులు చాలా మంది 3 నెలలకి 10, 2 నెలలకి 10 కూడా తీసుకున్నారు చాలా మంది అండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. ఆన్లైన్ సౌకర్యం కూడా ఉందండి. మీకు ఏ సైజు కావాలో చెప్తే సైజుని బట్టి మీకు మేము అందజేస్తామండి. తోరణాలు కూడా ఉంటాయండి, కావాలంటే మీకు గుమ్మాన్ని కట్టుకునే తోరణాలు కూడా మేము మీరు అడుగులు చెప్తే దాన్ని బట్టి మేము ఆన్లైన్ ద్వారా కూడా పంపుతామండి. నా నెంబర్ వచ్చి 9963516281, విజయ్ కుమార్.
వరి కంకిలు అనేవి ఇది మన పూర్వీకుల నుంచి ఎంతో సాంప్రదాయంగా మనకు వచ్చినవి. ఇవి ఎన్నో జీవరాశులకి ఇది ఆహారంగా ఉపయోగపడుతుంది. పూర్వం మన రామాలయాల దగ్గర కట్టేవారు. తెరమరు అయిపోతున్నాయి, వీళ్ళు తెరమరు అయిపోయి తెచ్చి మళ్ళీ అమ్ముతాం. చాలా సంతోషంగా ఉంది ఇలా అమ్మడం. దానికోసం మేము కూడా మా ఆఫీస్ దగ్గర కడదామని తీసుకున్నాం. హ్యాపీగా ఫీల్ అవుతుంది. చాలా చిన్నప్పుడు చూసేవాళ్ళం, అందుకనే ఇప్పుడు ఇది ముందుకు వెళ్ళిపోయి వెనక్కి రావడం, కారు బ్యాక్ చేసి రావడం కారణం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం కాబట్టి తీసుకున్నాం.
ఇది ఆఫీస్ దగ్గర కడతా ఉంటే అవి వచ్చి పిచ్చుకలు ఏదైనా పక్షులు వచ్చి తింటాయి. ఖచ్చితంగా thanks చెప్పాలి, ఇది చాలా సంతోషకర విషయం. Thank.
ఇది మొత్తం ఆటో అంతా కూడా ఈ విధమైన వరి కంకులతో కట్టడం జరిగింది అన్నమాట. మనకు క్లియర్గా కనిపిస్తుంది. మనం ఒక వైపునే చూసినట్లయితే మొత్తం వరి కంకులు చాలా కనిపిస్తున్నాయి మనకి. సో ఇంకా మొత్తం ఈ ఆటో అంతా కూడా ఈయన ఈ వరి కంకులతో నింపివేయడం జరిగింది. సో నిజంగా ఇది చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నా చిన్నప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఆ టెంపుల్స్కి ఎక్కువగా ఇటువంటి వాటిని చూడడం జరిగింది. ఇప్పుడు అటువంటి సాంప్రదాయాన్ని మళ్ళా ఈయన ఈ ఆటోలో కట్టి వాళ్ళ గుర్తు చేయడము, చాలా మంది కొనుక్కుని వెళ్ళడం కూడా జరుగుతుంది. సో దానికి సంబంధించిన కొనుక్కునే వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అన్న విషయాన్ని కూడా ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. సో ఒకసారి అనేది మొత్తం అది ఆటో మనకు కనిపిస్తుంది. ఆటో, ఇది auto front view of this auto అన్నమాట. సో ఈ ప్రక్క నుంచి మనం ఒకసారి చూసినట్లయితే మొత్తం ఈ ఆటోకి మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో మనకు కనిపిస్తున్నాయి వరి కంకులు అందరికీ అందుబాటులో ఉండే విధంగా 100 రూపాయలకి, అలాగే 150 రూపీస్కి, అలాగే 200 రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే ఒక్కొక్క వరి కంకును వాళ్ళు జాగ్రత్తగా సపరేట్ చేసి, అంటే బాగా పండిపోయినటువంటిది కాకుండా అలాగే పచ్చిగా ఉండేది కాకుండా కరెక్ట్ స్టేజ్లో వాటిని కట్ చేసి కలెక్ట్ చేసి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా, అంటే ఇది ఒక వరి కంకు అనమాట. మీకు కనిపిస్తుంది చూసారు కదా, చూడొచ్చు, ఇది ఒక వరి కంకు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది మీకు చూడండి, ఒక్క దాంట్లో ఎన్ని వరి కంకులు ఉంటే ఇంతగా తయారవుతుందో మీకు అర్థమవుతుంది క్లియర్గా చూస్తుంటే. జాగ్రత్తగా వీటి సేకరించడం జరుగుతుంది. సేకరించిన వాటిని మళ్ళా వీళ్ళు ఈ విధంగా కేర్ఫుల్గా ఒక సిస్టమేటిక్ ప్రాసెస్లో వీటిని టై చేసి ఇక్కడ మళ్ళీ దానికి హ్యాంగింగ్కి ఒక రోప్ అనేది కట్టడం జరుగుతుంది అనమాట. మొత్తం ఒక్కసారి ఈ క్లియర్గా ఇక్కడ అన్ని కనిపిస్తున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. మనం చిన్నప్పుడు ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా చూస్తుంటాం, అటువంటిది కాకినాడలో చాలా ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో విజయ్ కుమార్ సో ముందుకు వస్తున్నాడు కాబట్టి ఆయన్ని మనము ఎంకరేజ్ చేద్దాం. సో మీకు ఇటువంటివి ఇవన్నీ కూడా ఆన్లైన్లో కూడా అవైలబుల్ అవుతున్నాయి. ఆయన వాట్సాప్ నెంబర్ అయితే మీకు ఇచ్చారు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయడం ద్వారా మీకు కావాల్సిన సైజులో ఆర్డర్లో ఆయన మీకు పంపించే అవకాశం ఉంటుంది. సో మొత్తం ఈ ఆటో అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. సో ఇటువంటి వినూత్నమైనటువంటి ఆలోచన ఆయన మనకి చూపించినందుకు, అలాగే మన ఛానల్ ద్వారా వీటిని మీకు చూపించినందుకు మరొకసారి ఇటువంటి వ్యక్తులకి మన ఛానల్కి ఫాలో చేయండి. Thank you. John sir Kakinada YouTube channel.